దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో.
JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేడు పునీత అంతోని వారి గురించి కొద్దిగా తెలుసుకుందాం. Saint Antony was born in Lisbon, Portugal in the year 1195. From a young age, he was very spiritual and loved to study in the Bible. పునీత అంతోని వారు 1195లో పోర్చుగల్ దేశంలో జన్మించారు. చిన్నతనం నుంచే ఆయన దేవుని పట్ల అపారమైన భక్తి కలిగి ఉండేవారు. ఆయన బైబిల్ చదవడంలో ఎంతో ఆసక్తిని చూపించేవారు. He joined the Franciscan order, leaving behind a comfortable life to follow Jesus in humility and service. పునీత అంతోని వారు సుఖ సమృద్ధుల జీవితాన్ని వదిలేసి ఫ్రాన్సిస్కన్ సన్యాసుల సంఘంలో సభలో చేరారు. ఆయన జీవితమంతా వినయంతో, సేవతో నిండి ఉండేది. పునీత అంతోని వారి గురించి కొన్ని అద్భుతాలు, ఆయన నేర్పించిన పాఠాల గురించి చూద్దాం. Saint Antony was a great preacher. His words touched people's hearts. People of all faiths would gather to hear him speak. ఆయన ఒక అద్భుతమైన బోధకుడు. ఆయన మాటలు జనాల హృదయాలను తాకేవి. ఏ మతమైనా అందరూ ఆయనను వినేందుకు పోటీ పడేవారు. He also performed many miracles through prayer. He healed the sick, helped the poor, and even saved people in danger. పునీత అంతోని వారి ప్రార్థన ద్వారా అనేక అద్భుతాలు చేశారు. అనారోగ్యులను నయం చేశారు. పేదవారికి సహాయం చేశారు. ప్రమాదాల్లో ఉన్న వారిని రక్షించారు. One famous story says that he once held baby Jesus in his arms during prayer. That's why we often see his statues with a baby in his arms and a lily. ఒక ప్రసిద్ధమైన కథ ప్రకారం ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభువు శిశువుగా ఉన్నప్పుడు పునీత అంతోని వారి చేతుల్లో కనిపించారు. అందుకే ఆయన విగ్రహాలలో బంగారు శిశువుతో మరియు లిల్లీ పుష్పంతో కనిపిస్తారు.
Even today, millions pray to Saint Antony when they lose something important. He is known as the saint of lost things. ఈరోజు కూడా మిలియన్ల మంది మనుషులు ఏదైనా పోయినప్పుడు పునీత అంతోని వారిని ప్రార్థిస్తారు. ఆయన పోయిన వస్తువులను దొరికించే రక్షకుడు అని కూడా పిలుస్తారు. When we pray with faith, he helps us not only to find our lost things but also find peace, faith and hope in our hearts. మనము నమ్మకంతో ఆయనను ప్రార్థిస్తే కేవలం వస్తువులే కాదు, మన హృదయాలలో శాంతిని, నమ్మకాన్ని, ఆశను కూడా వెతికిపెట్టే దైవదూతగా మారుతారు. కాబట్టి ప్రియ మిత్రులారా, ఈరోజు మనము పునీత అంతోని వారి మార్గాన్ని అనుసరిస్తూ వినయం, దయ, ప్రార్థన, సేవ, మనం కూడా పేదవారికి సహాయం చేస్తూ ప్రేమతో జీవించుదాం. ఎందుకంటే పునీత అంతోని వారు ఎంతగానో కష్టపడి భగవంతుని చేతుల్లో నిలబడే విధంగా భగవంతుని చేత దీవించబడ్డారు. ఒకసారి ఆయన ప్రార్థన చేసినప్పుడు బేబీ జీసస్ తన చేతుల్లో ఉండటమే ఒక ఆశ్చర్యకరమైన విధానం అని చెప్పడం కూడా జరుగుతుంది. ఆయన ప్రార్థనల ద్వారా అనేక అద్భుతాలు జరిగాయి. అనారోగ్యాలను నయం చేశాడు, పోయిన వస్తువులు దొరికాయి. ఆయన కేవలం 36 ఏళ్లకే పరమపదించారు. కానీ పునీత అంతోని వారి ప్రభావం యావత్ ప్రపంచానికి వ్యాపించింది. జూన్ 13వ తేదీన ఆయన త్యాగాన్ని స్మరించుకుంటూ పండుగ కూడా జరుపుకుంటారు. కాబట్టి let us pray for this saint. He died at a young age, only 36 years he lived, but his impact was huge. People all over the world pray to him, especially when they have lost something. His feast day is celebrated on June 13th. Let us pray as he worked hard, as miraculous baby Jesus was held in his hands with the Bible, the wonderful worker, the wonderful miraculer, the wonderful person of Saint Antony, who gives strength for all of us. Let us pray to him for all the blessings and pray for all those who bear the name of Saint Antony. ఎవరైతే అంతోని అని పేరు పెట్టుకున్నారో వారందరికీ కూడా ఈ మధ్య నవదిన జపాలు జరుగుతూ ఉన్నవి. 13వ తారీఖున పునీత అంతోని వారి పండుగను జరుపుకునే శుభ సందర్భంలో ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించుదాం. మరీ ముఖ్యంగా అంతోని అనే నామాన్ని ధరించిన ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థించుదాం. ప్రతి బిడ్డ కూడా అంతోని వారు ఎలాగో జీవించారో ఆ విధంగా నామాన్ని ధరించిన ప్రతి ఒక్కరూ తనలా మారే భాగ్యాన్ని దయచేయమని పునీత అంతోని వారిని వేడుకుందాం. పునీత అంతోని వారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.